సాగు ఖర్చులు భారమవుతున్నాయి. కూలీ రేట్లు ఏటికేటికి నడ్డి విరుస్తున్నాయి. కలుపుతీతలకే కనపడకుండా వేలు గుమ్మరించాల్సి వస్తోంది. పిచికారీలకు ఎంత ఖర్చు చేస్తున్నా ఫలితం లేకుండా పోతోంది. ఇలాంటి సమస్యలు ప్రతి రైతుకు ఎదురయ్యేవే. ఎంతకాలమని వేదన పడదాం, మనమే ఏదో ఒకటి ఆలోచించాలనుకున్న రైతులు సొంత ఆవిష్కరణలకు తెరతీస్తున్నారు. రోజుల తరబడి చేయాల్సిన పనిని గంటల్లో చేసే యంత్ర పరికరాలను అందుబాటులో ఉన్న వస్తు సామాగ్రితోనే రూపొందిస్తున్నారు.
అరక కట్టేందుకు కాడెడ్లు ఖరీదైనవిగా మారిపోయాయి. యంత్రాలు కొనాలంటే లక్షలు కూడగట్టాలి. పెట్టిన పెట్టుబడులే తిరిగిరాని కాలంలో కాసులు కూడబెట్టడం అయ్యే పనేనా? అందుకే అందుబాటులో ఉన్న వస్తు సామాగ్రితోనే వీలైనంత తక్కువ ఖర్చుతో సమస్యలను పరిష్కరించాలనుకున్న ఖమ్మం జిల్లా యువ రైతులు చేసిన ప్రయత్నం ఫలించింది. అరకతో పని లేకుండా పొలంలో అంతరకృషిని కుషీగా చేసే యంత్రాన్ని కనుగొన్న రైతు ఒకరైతే, స్ప్రేయర్ బరువుతో భుజాలు నొప్పి లేకుండా తేలికపాటి స్ప్రేయర్ను కనుగొన్నవారు మరొకరు. ద్విచక్ర వాహన రూపంలో ఉన్న ఈ యంత్రంతో పత్తి పంటలో కలుపు తీస్తున్న ఈ యువరైతు రాజ్ కుమార్ ఖమ్మం జిల్లా ఇల్లెందు మండలం రొంపేడు పంచాయతీ పరిధిలోని పూసపల్లి గ్రామం. ఓవైపు మోటార్ వైండింగ్ పనులు చేస్తూనే తాతల నుంచి సంక్రమిస్తున్న భూమిని సోదరులతో కలిసి సాగు చేస్తున్నాడు. కాడెడ్లు అందుబాటులో లేక సాగులో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. అసలే భారీగా పెరిగిన పెట్టుబడులకు తోడు కూలీల ఖర్చు, అరకల ఖర్చు తడిసి మోపెడవుతోంది. ఇలాంటి పరిస్థితుల్ని స్వయంగా ఎదుర్కొన్న యువ రైతు వీటన్నింటికీ పరిష్కార మార్గం కనుగొనాల్సిందేనని సంకల్పించాడు.
ఆ గేర్ నడుస్తుంది, నాలుగో గేరు. అయితే గతంలో నేను రెండు వేల తొమ్మిదిలో ఇదే స్కూటర్ ఇంజన్కి ఫ్యాన్ తయారు చేశానండి, ఈ వడ్లు తూర్పాలు పట్టడం కోసం. అప్పుడు ట్రాక్టర్కి వచ్చేసి గంటకి ఆరు వందలు తీసుకునేవాళ్ళు వడ్లు తూర్పాలు పడితే. అప్పుడు నేను కౌలు తీసుకొని చేశాను అన్నట్టు భూమి. ఈ గంటకు ఆరు వందలు పెట్టి దీంట్లో మనకేం మిగులుతుంది అని అప్పటికప్పుడు ఒకటే రోజు ఆలోచనతోటి ఫ్యాన్ తయారు చేసి వడ్లు తూర్పాలు పట్టడం జరిగింది. అది వచ్చేసి నాకు రెండు లీటర్ల ఖర్చుతోటి మూడు ఎకరాల వడ్లు తూర్పాలు పట్టానండి. అది నాకు అదే ఆలోచన మళ్ళీ పడింది, అసలు ఈసారి ఎందుకు చేయలేము ఇది. ఆల్రెడీ నేను మోటార్ వైండింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి కరెంట్ మోటార్ రిపేర్ చేస్తాను నేను, అదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి దీన్ని చేయాలి, ఎట్లయినా సాధించాలనే ప్రయత్నంతో మే నెలలో స్టార్ట్ చేశానండి. మే నెలలో స్టార్ట్ చేసి ఇక మా తమ్ముళ్ళు సహకారం తీసుకున్నాను నేను, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతో ఒక వారం రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ చేసి మామూలుగా ఫస్ట్ వర్షాలప్పుడు దుక్కి చేశాను, ట్రయల్ ఎట్లుంటుంది అని.
బాగా వచ్చింది, మంచిగా అనిపించింది. తర్వాత ఇక ఆ ధైర్యంతో ఈ పత్తి సాగు చేయడం జరిగింది. అదే నా నమ్మకం వమ్ముగాలే. ఇదే ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి ఈ పత్తిలో సాగు చేసుకుంటున్నా. మొత్తం నాకు వెయ్యి రూపాయలు ఖర్చు వచ్చిందండి. రెండు నెలల్లో వెయ్యి రూపాయలే వచ్చింది ఖర్చు. స్కూటర్ ఇంజన్, నా ఇంట్లో ఒక స్కూటర్ ఉంది పాతది, అదే ఇంజన్ అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఫ్యాన్ తయారు చేసిన అదే ఇంజన్కి మళ్ళీ దీన్ని తయారు చేయడం జరిగింది. ఆ ఇంజన్ తీసేసి ఈ ఫ్రేమ్ ఒకటి ఒక పదిహేను వందల రూపాయలు ఖర్చు అయిందండి ఈ ఫ్రేమ్కి. ఒక వెల్డింగ్కి వచ్చేసి నాకు ఒక వెయ్యి పదిహేను వందల దాకా ఖర్చు వచ్చింది వెల్డింగ్కి. మిగతా వస్తువులు మొత్తం నా బండి ఇవి యథావిధిగా. మళ్ళీ ఈ రెండు నెలలు ఈ పని అయిపోగానే తీసి నేను బండి నడుపుకోవచ్చు, యాజ్ it is ఎట్లుంది అట్లా మళ్ళీ బండి ఫిట్ చేసుకొని నడుపుకోవచ్చు.
గతంలో సాగు కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా పెట్టుబడులు కూడా గణనీయంగా పెట్టేవారమని, ఈ పరికరాన్ని రూపొందించిన తర్వాత తమకు సాగు పనిభారం తగ్గడంతో పాటు పెట్టుబడులు కూడా బాగా తగ్గాయని యువరైతు సోదరుడు అంటున్నాడు.
గతంలో మాకు వ్యవసాయం చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది. సమయానికి అరకాలు రాకపోయేది. అరకాలు రాకపోయేసరికి కలుపు బాగా పెరిగేసి మొక్క ఎదగకపోయేది. దానివల్ల మాకు చాలా నష్టం వచ్చేది, ఖర్చు కూడా ఎక్కువగా వచ్చేది. కూలోళ్ళని పెట్టిస్తే రోజుకు ఒక పది మందిని పెట్టేది, వాళ్ళకే ఒక పదిహేను వందల దాకా పెట్టాల్సి వచ్చేది. దానివల్ల ఏమవుతుందంటే వారం రోజులు కూలి కలుపు తీయాల్సి వచ్చేది ఎకరానికి. ఎకరానికి వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ కలుపు కూలే అయ్యేటి. మాకు ఇది తయారు చేసినప్పటి నుంచి ఏమవుతుందంటే ఆరు వందల రూపాయల పెట్రోల్ తోటి మాకు ఒక్క రోజులో పని అయిపోతుంది. టైం వేస్ట్ కావట్లేదు, సమయానికి దున్నుకుంటున్నాం. మాకు చాలా లాభదాయకంగా ఉంది ఇది. దీనివల్ల కూలి వల్ల అవసరమే లేకుండా పోయింది మాకు. ఒక్కసారి చెట్టు చుట్టూ తీయించడానికి మాత్రం కూలీలను పెట్టుకుంటాం, తర్వాత మొత్తం మేమే కామన్గా చేసేసుకుంటాం. మాకు ఆరు వందల రూపాయల పెట్రోల్ తోటి మూడు ఎకరాల వ్యవసాయాన్ని సాలు ఇరువాలతో నీట్గా చేసుకుంటాం. మొత్తం ఖర్చు వచ్చేసి బయట దొరకని సామాన్లు తెచ్చుకున్నా కూడా మనకు ఐదు వేలలో ఇది మొత్తం అయిపోతుంది.
ఖమ్మం జిల్లా ఇల్లెందు మండలం కొమరారం గ్రామానికి చెందిన యువ రైతు వసంత్ సాగులో తన తల్లిదండ్రులు పడుతున్న కష్టాలు చూసి పరిష్కార మార్గాలు కనుగొనాల్సిందేనని సంకల్పించి పట్టుదలతో విజయం సాధించాడు. అతి తక్కువ బరువుతో స్ప్రేయర్ను రూపొందించాడు.
ఈ హ్యాండిల్ పంప్ అనేది సైడ్కి ఉండేసి ఇంతకుముందు ఇట్లానే ఫ్రెషింగ్ చేస్తూ ఉంటే దాని వెయిట్ వచ్చేసి పదిహేను కేజీలు ఉండేది. ఈ ఫ్రెషింగ్ చేసిన కొద్దీ ఇంకా అదనంగా వెయిట్ పడి ఈ గూడలు మొత్తం నొప్పులేసి ఇంటికి వచ్చి బాధపడుతూ ఉంటే చూడలేక దీన్ని ఏదో ఒక మార్గంగా ఏదో ఒకటి చేయాలనేసి నాకు ఒక ఆలోచన వచ్చింది. దానికోసం నేను గత సంవత్సరం నుంచి చేస్తూనే ఉన్నాను. ఇవాళ సక్సెస్ అయింది ఈ మోటారు. కారు వాషబుల్ మోటార్ అనేసి ఒకటి తీసుకున్న వైఫర్ మోటారు, దాని నుంచి బ్యాటరీకి కలెక్షన్ ఇచ్చేసి ఛార్జింగ్ పెట్టుకొని మనం స్ప్రే చేసుకుంటే ఆరు గంటల పాటు శ్రమించకుండా ఈజీగా ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు పొలానికి. దీని స్ప్రెషర్ వచ్చేసి మీటర్న్నర వస్తుందండి ఇది. తైవాన్ పంపుల కంటే కొంచెం స్లో ఉంటుందండి ఇది. హ్యాండ్ పంపుల కంటే స్పీడ్ ఉంటుంది పంపు.
అతి తక్కువ ఖర్చుతోటి నేను దీన్ని రూపొందించాను. నూట యాభై రూపాయలు పెట్టేసి ఈ బౌల్ ఒకటి తీసుకున్నాను, mineral water bowl. Two fifty పెట్టేసి మోటార్ తీసుకున్నానండి, వాషబుల్ మోటారు. పదకొండు వందల రూపాయలు పెట్టేసి బ్యాటరీ తీసుకున్నాను. దీన్ని అన్నింటినీ అమర్చేసి స్ప్రే తయారు చేశాను. ప పదమూడు వందల రూపాయలు దీని ఖర్చు వచ్చిందండి. ట్యాంకీలో మందు అయిపోయినప్పుడు ఈ స్విచ్ ఉన్నదండి, స్విచ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ట్యాంకీలో మందు పోసుకోవచ్చు. మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తే నడుస్తుంది ఇది.
ఈ యంత్రంతో పంటలకు మందుల పిచికారీ చేసిన రైతులు కూడా యువ రైతు కృషిని అభినందిస్తున్నారు. ఈ పరికరం తమకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉందని చెబుతున్నారు.
మేము నిన్న దీన్ని వాడాను. మనం ఆ పవర్ స్ప్రే మొత్తం రెండు చేతులు పనిచేయాలా. దీంతో ఒకటే బటన్తోని మనం ఎన్ని ఎకరాలైనా కొట్టుకోవచ్చు తేలికగా ఒక్క మనిషి. ఇది వచ్చేసి పదమూడు వందలు పద్నాలుగు వందల లోపే అవుతుంది. మేము కూడా తయారు చేపించుకొని దీన్ని వాడుకోవాలనుకుంటున్నాం.
నేను ఇప్పుడు మందు కలిపేసి అది కొడతా ఉంటే హ్యాండ్ పంపు తోటి అది ఇరిగిపోయింది హ్యాండిల్. అది వెల్డింగ్ కూడా ఆగదట, పంపు మొత్తం పడేయాల్సిందే. అది ప్యానల్ తోటి వేయించుకోవాలంటే మళ్ళీ పదమూడు వందల దాకా ఖర్చు చేయాలి దానికి. ఈ పంపు ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మేము చేనులో ఉన్నామంటే ఈ పంపు కోసం నేను వచ్చాను, ఇది తీసుకెళ్దామని. ఇంతకుముందు వాడాను, మంచిగా ఉన్నది, తేలికగా ఉన్నది, మందు కూడా మంచిగా పడుతుంది. మొక్కల మీద స్ప్రే చేస్తూ ఉంటే మందు మంచిగా నున్నగా పడుతుంది అన్నట్టు. నేను మిర్చి తోటకు పొలాన్ని కూడా కొట్టాను, ఇంతకుముందు పత్తికి కూడా కొట్టాను.
ఇటువంటి ఆవిష్కరణలు అందించే రైతు శాస్త్రవేత్తలకు తెలుగు రాష్ట్రాల్లో కొదవలేదు. తగిన ప్రోత్సాహముంటే ఇలాంటి రైతుల ఆవిష్కరణలు ఎందరో రైతులకు లాభాన్ని చేకూరుస్తాయనడంలో సందేహం లేదు.